హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే మన వీడియోని ఓపెన్ చేసి ఉంటారు. సో మరి మీకు వీడియో ఏంటనేది అర్థమయ్యే ఉంటుంది. సో మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకే వెళ్ళి మాట్లాడుకుందాం. So let's gets into the video. So మరి ఈరోజు వీడియోలో మన టాపిక్ ఏంటంటే ఆసరా పెన్షన్లకి సంబంధించి. సో ఈ వీడియోలో వచ్చేసి ఆసరా పెన్షన్స్కి సంబంధించి నేను వీడియో అయితే చేస్తున్నాను. సో అలాగే మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో నేను మీతో అయితే షేర్ చేయబోతున్నాను. సో ఏప్రిల్ నుంచి పెన్షన్ల పెంపు. సో అందరూ చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు, పెన్షన్ల పెంపు ఎప్పుడు ఎప్పుడు అని. సో మనకి దీనిపై పూర్తి ప్రకటన అయితే వచ్చేసింది. సో ఏప్రిల్ నెల నుంచి మన పెన్షన్లు అయితే పెంపు చేయబోతున్నారు. సో మనకి ఇది ప్రకటనలో వచ్చింది. టీజీ తెలంగాణకి సంబంధించి వచ్చే ఏడాది ఏప్రిల్ నుంచి పెన్షన్లు పెంచాలని ప్రభుత్వం భావిస్తోంది. వృద్ధాప్య, వితంతు తదితర పెన్షన్లు 44 లక్షల మంది ఉండగా ఈ ఆర్థిక సంవత్సరంలో వారి కోసం 11,635 సిఆర్ కేటాయించింది. పెంపు జరిగితే 22K CR కావాల్సి ఉండగా నిధుల సమీకరణ మార్గాలను ఆర్థిక శాఖ పరిశీలిస్తోంది. ఒకేసారి పెంపు సాధ్యం కాకపోతే దశల వారీగా అమలు చేయనుంది. ప్రస్తుతం వృద్ధాప్య పెన్షన్ 2016 ఇస్తుండగా హామీ మేరకు 4000 చేయాల్సి ఉంటుంది. సో చాలామందికి ఉన్న డౌట్ pensions pempu ఎప్పుడు ఎప్పుడు అనేది. సో పెన్షన్స్ పెంపుపై మనకైతే ప్రకటన ఈ విధంగా వచ్చేసింది. సో మనకి వచ్చే సంవత్సరంలో ఏప్రిల్ నుంచి అయితే మనకి pensions pempu చేయబోతున్నారు. సో మనకి ఫస్ట్ 2016 ఇస్తుండే, సో ఇప్పుడు 4016 అవ్వబోతుంది. అలాగే వితంతు, దివ్యాంగులు, వృద్ధాప్య ఇతర కేటగిరీ అందరికీ మన పెన్షన్స్ అయితే పెంచబోతున్నారు. సో వాళ్ళందరూ 44 లక్షల మంది అయితే ఉన్నారు. సో 44 లక్షల మందికి పెన్షన్ అయితే పెంచబోతున్నారు. సో వచ్చే నెల, వచ్చే సంవత్సరం ఏప్రిల్ అయితే ఉంటుంది కదా, సో ఆ ఏప్రిల్ నుంచి అయితే ఈ పెన్షన్లను అయితే పెంపు చేయబోతున్నారు. సో ఇదన్నమాట ఈరోజు మన ఇన్ఫర్మేషన్. సో మన ఛానల్లో ఇలాంటి పెన్షన్స్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్, ఎలాంటి అప్డేట్ వచ్చినా ఇలాగే వీడియోస్ చేస్తూ మీకు అందించడం అయితే జరుగుతుంది. సో ఇదన్నమాట మన పెన్షన్స్కి సంబంధించి వీడియో. సో పెన్షన్స్కి సంబంధించి ఎవరైతే ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటారో ఈ వీడియోని అయితే తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ అయితే చేయండి. సో యూజ్ అవుతుంది.
ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే రిలేటివ్స్ సరౌండింగ్స్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మన ఛానల్లో ఇంతవరకు ఎవరైనా చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుంటే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఎందుకంటే నేను పెట్టి ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ అయితే మీకు వీడియోస్ వస్తాయి. సో మీరు ప్రతిరోజు ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. సో నేను ప్రతిరోజు మీకు కంటెంట్ ఇస్తూనే ఉంటాను. సో మన ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. Thank you.